జగన్ పరిపాలన పట్ల రాష్ట్ర ప్రజలు ఎంతో సంతృప్తిగా ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. కాకినాడ నగరానికి చెందిన రామదేవు బాలా త్రిపుర సుందరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 400 మంది అనుచరులతో కలిసి చేరారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి సునీల్, ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పార్టీలో చేరిన బాలా త్రిపుర సుందరికి మరియు ఆమె అనుచరులకు పార్టీ కండువాలు కప్పి పార్టీలోనికి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా బాలా త్రిపుర సుందరి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఆయన పాలనా విధానం తన మనసుకు నచ్చి పార్టీలోకి చేరినట్లు తెలియజేశారు. వచ్చే నెలలో జరిగే ఎన్నికలలో ఎంపీగా సునీల్ను, ఎమ్మెల్యేగా తిరిగి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని గెలిపించేందుకు తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామదేవి బాలా త్రిపుర సుందరి. నేను గత 10 సంవత్సరాల నుంచి మిత్రులతో కానీ, నా శ్రేయోభిలాషులతో కానీ వివిధ స్వచ్ఛంద సేవలతో ప్రజలకు సేవ చేయడంతో సేవ చేస్తున్నాను. ఈ సేవ ఇంకా మరింత మంది ప్రజలకు అందాలంటే ఏదో ఒక వేదిక ఉంటే బాగుంటుంది అనిపించింది. ఆ వేదిక వైఎస్ఆర్సీపీలో ఒక భాగం నేనైతే బాగుంటుందని నేను వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. అదే మన ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలే కాదు, ఆయన పరిపాలన విధి విధానం నచ్చి నేను వైఎస్ఆర్సీపీలో రావడానికి కారణమైంది. అలాగే మన సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన చేసే సేవలు లేని వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇప్పించడమే కాదు, విద్య వైద్య విధానం ఇప్పించడమే కాదు, ఆయన నేనున్నాననే భరోసా ఇవ్వడం నిజంగా చాలా నచ్చి ఆయన ట్రస్ట్ ద్వారా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ట్రస్ట్ ద్వారా ప్రజలకు అనేక సేవలు అందించడం నిజంగా ఆ పనులకి నేను ఇన్స్పైర్ అయ్యి ఈ వైఎస్ఆర్సీపీలో రావడం జరిగింది. అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారు చేసే సేవలు, ఆయన గ్రీన్కో సంస్థ ద్వారా అనేక మంది ప్రజలకు ఉద్యోగాలు ఇప్పించడమే కాకుండా 2000 మందికి జాబు మేళా ఇప్పించడం, అలాగే కాకుండా ఆయన ట్రస్ట్ ద్వారా చలమలశెట్టి సునీల్ అనే ట్రస్ట్ ద్వారా అనేక మంది ప్రజలకు అనేక సేవలు అందించడం వల్ల వీళ్ళందరి సేవలు చూసి నేను చేసే సేవ ఈ నాయకులతో కలిస్తే కనుక ఇంకా మరింత మంది ప్రజలకి సేవ అందించగలనని నేను ఈ వైఎస్ఆర్సీపీలో పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.